వీడియో తీపోయి మాట్లాడతా మా దగ్గర बात करेंगे। क्या ठीक आया।
అందంగా వెలిగేనయ్యా.
వాడు చూడు, వాడు చూడు ఎట్లా చూస్తున్నాడు వాడు.
దేంగేమో.
వాడు చూడు ఎట్లా చూస్తున్నాడు, ఖచ్చితంగా వస్తాడు వాడు.
రాని రాని రాని.
ఇంతకుముందు వానితోనే మాకు పడింది.
ఇంతనా?
వాడు ఇస్తే కానీ అది వెంటనే చించి పడే.
ఇంత పొద్దున ఏం డిస్టర్బెన్స్?
ఇంత డిస్టర్బెంట్ కాదు ఇది, పరలోక రాజ్యానికి మార్గం.
ఇంత పొద్దునే పరలోకం మేము ఏం పోతాం అబ్బా?
నేనే సత్యమును, నేనే జీవం. అయ్యో పాపం చేసి చచ్చిపోతున్నారు, నా నరకానికి వెళ్ళిపోతున్నారు మనుషులు.
పోనీ వాళ్ళ ఇష్టం అబ్బా.
దేవుడి అయ్యో పోనీ అంటావు కదన్నా, ఎంత స్వార్థపరుడన్నా నీవు.
అరే మనిషి ఆడ ఉన్న లోకం ఎవరికి తెలుసు?
తాగి తాగి లివర్లు పాడైపోయి బీడి, గోవా, గుట్కా, తంబాకు తిని చచ్చిపోతున్నారు మనుషులు.
ఇంతమంది పేషెంట్లు ఉన్నారు, ఇంత ఏం మంచిది కాదబ్బా స్వామి.
సాయం చేయాలన్నా మనము సాయం చేయాలా? దేవుడి గురించి చెప్పి ఆ పరలోక రాజ్యం ఉందని చెప్పాలన్నా.
కాదు, ముసలోళ్ళు ఉన్నారు, హార్ట్ పేషెంట్లు ఉన్నారు, పాపలు ఉన్నారు.
అయ్యో అయ్యో అయ్యో, హార్ట్ పేషెంటా అన్న? ఏం మాట?
ఏం మంచివి అబ్బా నువ్వు?
దేవుని వాక్యం బతికిస్తుంది, నీ వాక్యమే నన్ను బ్రతికిస్తున్నది.
ఏం హిందువుల సందుల్లోనే కనపడతాయా మీకు వాక్యాలు?
అది నా బాధ. మరి వీధుల్లో లేకపోతే అడవిలో ఉంటుందా?
ఏం హిందువులు చెప్పలేరా? ముస్లింలు చెప్పలేరా? మీరే దేవుడు చెప్పాలా?
మేమే చెప్పాలా? మీరు చెప్పరు, మీరు స్వార్థపరులు.
ఎందుకు చెప్పాలా మీరు?
మీరు తింటూ తాగుతూ మీరు స్వార్థపరులు. మీరు చెప్పరు
మనిషి దేవుని మనసులో నుండి పట్టాలా?
అన్న. మీరు చెప్పరన్నా, చెప్పేటోళ్ళకి చెప్పనియరు.
ఎందుకు చెప్పరా బాయ్? ఇంత డిస్టర్బెన్స్ పెట్టా లే, ఇంత డిస్టర్బెన్స్ పెట్టుకోనే ఎందుకు డిస్టర్బెన్స్ అబ్బా?
పరలోక రాజ్యానికి పోయే వాళ్ళు పోనీయరు. ఇది డిస్టర్బెంట్ కాదు, ఇది పరలోక రాజ్యానికి మార్గం, సత్యం, జీవం, మార్గం.
నువ్వు హిందువుల సందుకు రావద్దు, నీ పని కాదు వద్దు హిందువుల సందుకి. నీ దేశానికి దీనికి సంబంధం ఏంది నీకు?
యేసు ప్రభు ప్రాణం పెట్టాడు. యేసుక్రీస్తు ప్రభు పరలోక రాజ్యం ఈ దేశానికి నాకు సంబంధం.
నీ దేశానికి నీకు ఏం సంబంధం? మొత్తం బూతులు ఉన్నాయి చూపిస్తావా? పాత గ్రంథం తీ, నీది నీ పాత బైబుల్ తీ, నీ పాత వచనాలు తీ, నేను బూతులన్నీ చూపిస్తా.
నీది ఏమీ లేదు.
నీ 7x7 తీ, ఏముందని చెప్పు.
చెప్పేది బాగా.
నువ్వు పట్టబ్బా, నీ బూతులన్నీ బయట పెడతా. నువ్వు ఫస్ట్ బంద్ చేయి, నువ్వు సౌండ్ తగ్గించుకొని నువ్వు ఆ ఏరియాలో పో.
ఏం బయట పెడతావు?
నువ్వు ఎస్సీ ఎస్టీ కేసు ఉన్నావు, నేను మొత్తం నీకు పర్మిషన్ లేక నువ్వు హిందువుల సందుకు రాకూడదు.
పోతున్నావు. దేవుడే ఇచ్చాడు పర్మిషన్.
నీ హిందువుల సందుకు వచ్చే పర్మిషన్ నీకు లేదు.
తమ్ముడు, ఇది రస్తా, వెళ్ళిపోతున్నాం, భయపడద్దు, దిగులు పడద్దు, చచ్చిపోతే నరకం ఉంది.
నువ్వు ఫస్ట్ పర్మిషన్ చూపి, పర్మిషన్ చూపి. బా నువ్వు పెద్ద మనిషి ఉండవు, పెద్ద మనిషి ఉండవు, విను, వినబ్బా, విను విను నా మాట.
నా మాటను ఎవడు శాశ్వతంగా ఉండం ఇక్కడ. నీవే అరుస్తున్నావు, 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 ఏదో పోయినట్లు ఏదో
పుట్టిన ఒక్క నిమిషంలో చచ్చిపోతారు. ఒక్క నిమిషం పెద్ద మనిషి విను, పుట్టిన ఒక్క నిమిషంలో చచ్చిపోయేటోళ్ళు ఉన్నారు.
మాట. అవును, మరి
నువ్వు పర్మిషన్ లేదు, బంద్ చేసే లేపో. నువ్వు హిందువుల సందుకు పోవద్దు, నీ ఏం వద్దు, నువ్వు రా.
ఏ దానికి ఉంది పర్మిషన్?
నేను చెప్తున్నా, దయచేసి అర్థం చేసుకో. మీకు పర్మిషన్ లేకుండా ఇంత పొద్దున్న మీరు డిస్టర్బెన్స్ చేస్తున్నారు. మీకు రివర్స్ కేసే పెడతా.
పెట్టుకోబో, మా దగ్గర ఉంది మా పర్మిషన్, మా దగ్గర ఉంది పో, మా దగ్గర ఉంది పో.
నువ్వు చూసుకో, వీడియో తీ బై. నువ్వు గ్యారెంటీ. నీ పేరు చెప్పు, ఇట్రా. అన్న పేరు అడుగు, అన్న పేరు చెప్పనా? నీ పేరు చెప్పు.
నీ పేరు చెప్పు ముందు.
జయప్రకాష్ సింగ్, జయప్రకాష్ సింగ్, బుధార్పేటలోనే ఉంటా.
అన్న
అక్రమ మత ప్రచారాన్ని ఆపుతున్నా, మాట్లాడు.
సరే సర్లే, వాదనలు వద్దు, వాదనలు
నీకు తీసుకోపా వీడియో, నేను భయపడానప్పా.
అంతేనా? అంతేనా? వీళ్ళు కూడా తీద్దాం.
నేను న్యాయం తరపున మీలాగా నేను డబ్బు కోసం మారిపోకుండా పుట్టిన మతంలో మగాళ్ళలాగా ఉన్నాను.
వద్దు, వాళ్ళు వద్దన్నప్పుడు వద్దు. మేమేం డబ్బుల కోసం రాలే, డబ్బుల కోసం
నో బంచ్ అయినా యూతల్ పైన నో యూతల్ పా.
మేము
పొద్దునే 5 నిమిషాలు ఏ వద్దనా, మీరు అర్థం చేసుకోండి.
సరే సరే వద్దన్నా.
డిస్టర్బెన్స్ అవుతా నా చెప్తే అర్థం కావడం లేదా మీకు? పాండి ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు?
పోతున్నా, ఎందుకు
తమ్ముడు బాధపడద్దు, మేము పోతున్నాము. ఎందుకు మీరు
బాధ కాదబ్బా, బాధనే కాదు మాకి.
మంచిది మంచిది మంచిది, వెళ్ళిపోండి.
బాధపడద్దు.
ఊరికే డిస్టర్బెన్స్ చేయకండి, వెళ్ళిపోండి.
అర్థం చేసుకో, అన్ని మాకు తెలుసు, చదువుకున్నాం, తెలివి ఉంది
పాండి మళ్ళా పాండి పాండి రివర్స్ ఫోనా?
ఇదో బాబు,
అన్నా. వద్దని కాదు, దేశంలో మీ జనాభా పెరిగినప్పుడు మొత్తం ఎదురుదాడులు అవుతాయి.
ఏ
ఇప్పుడు ఎదురుదాడులు అవుతాయి. ఒకప్పుడు ఏ మతం లేకుండా
పాండి పాండి వద్దు, ఈడొద్దు పాండి.
నువ్వు పెద్ద
మీ చర్చి దగ్గర పోయి చేసుకోండి. నా చర్చి దగ్గర పోయి ఎన్ని చర్చిలు లేవు, మీ చర్చిల దగ్గర పోయి చేసుకోండి.
మేముంటాం వయసు పిల్లలం.
ఏంది ఇదంతా సందులలో వచ్చి డిస్టర్బెన్స్?
మేము పోతున్నాం కదా,
పాండి పాండి
పండి
మీరేం భయపడద్దు.
ఏం భయపడడం లేదు బా,
మొక్కకూడదు, చెట్లకు మొక్కకూడదు, దానికి మొక్కకూడదు.
ఎవరు చెప్పింది?
మా మార్గం
మేము దండిగా మొక్కుకుంటామయ్యా. మీరేంది
చెప్తారు. అక్కడ వచ్చి రాళ్ళకు మొక్కకూడదు, చెట్లకు మొక్కకూడదు, పుట్టలకు మొక్కకూడదు అంటే అలా చెప్తారన్నా. ఎన్ని వీడియోలు చూపి అలా చూపు. ఓ చెప్తారబ్బా, మీరు కూడా ఒకప్పుడు పోయి ఇప్పుడు మొక్కద్దు అంటారు.
అన్న? మీరంతా ఉన్నారు, మీ సందులో చెప్పలేరన్నా వీళ్ళకి ఏం అవసరం ఉంది మా సందు రావడానికని?
అన్ని హిందువుల మీద వస్తారా మీరు? అక్కడ ఉన్నారు వినేటోళ్ళు వాక్యాలు దేవుని.
పోయి ఆడ చెప్పుకోనా, వచ్చిన వాళ్ళకి చెప్పుకో, చెప్పుకోపో.
సర్లే వెళ్ళిపో, మాకు పొద్దున
పోతున్నాం కదా, దానికి ఎందుకు
పొద్దున ఎందుకు వాక్యాలు ఎందుకు?
అంతా వాళ్ళని వీళ్ళని పిలిపి దళిద్రాలు అంట కడతారు అంతా.
హిందువులు సందుల మీదే పడి ఉంటారు ఎప్పుడు.
ఏ మంచిది మంచినా అది? పొద్దున్నే లవడల పంచాయతీ పెట్టినారు. మంచి.